Hi friends, good morning. One more minivlog అండి. నా వర్క్ అయితే ఇప్పుడే అయిపోయింది మొత్తం. ఇంకా మా వాడు స్కూల్ నుంచి అయితే వస్తాడు, తీసుకొని రావాలి. సో వచ్చాకైతే వాడు ఏం చేశాడని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా చిన్నోడి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో చూసారా, వచ్చాకైతే వాడు ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఇంకా తినిపించేసి స్నానం చేపిస్తాను. తర్వాత అయితే హోంవర్క్ చేపిస్తాను అనమాట. వాడు ఇంతకుముందు స్కూల్కి ఎలా వెళ్తాడో ఏంటని చాలా భయం వేసేది. ఫస్ట్ ప్లే గ్రూప్కి వేసినప్పుడు చాలా ఏడ్చేది, వెళ్ళను వెళ్ళను అనేసి. ఇంకా ఇప్పుడు నర్సరీలో జాయిన్ చేసామండి. ఇప్పుడు కూడా నేను చాలా భయపడ్డాను వెళ్తాడా లేదా అనేసి. కానీ దానికి మొత్తం ఆపోజిట్ అయిపోయింది. అప్పుడు ఎంత ఏడ్చాడో ఇప్పుడైతే అంత హ్యాపీగా వెళ్తున్నాడు. ఇంకా మార్నింగ్ తినడానికి ఒకటి విసిగిస్తాడు, కాకపోతే స్కూల్కి అయితే వెళ్తానంటున్నాడు. సో వాడి హోంవర్క్ వాడే ఎంత బాగా చేసుకుంటున్నాడో. నేను ఈ పింక్ కలర్ చూపించాను ఇలా వేయాలి అనేసి, దాన్ని చూసి వాడు తర్వాత అది వేస్తున్నాడు. అయిపోయింది మమ్మీ అనేసి అయితే నాకు ఆ క్రేయాన్ ఇస్తున్నాడు. సో పిల్లలు రోజు రోజుకి ఇలా డెవలప్ అవుతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే వాళ్ళ హోంవర్క్ వాళ్ళు ఇలా చిన్న చిన్నగా చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా.